అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోని దుందుమారుడి కథ తెలుసుకుందాం. ధర్మరాజు వాళ్ళంతా అరణ్యవాసం చేస్తున్న సమయంలో వాళ్ళ దగ్గరికి మార్కండేయ మహర్షి వచ్చాడు. నిజంగా వనవాసాన్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకొని యోగ ధర్మ మార్గంలో మళ్ళీ తాపసిక వృత్తిలో ఉన్నంత హాయిగా గడిపి గడిపేశారు పాండవులు. ఆ విధంగా ధర్మరాజు కూడా పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలన్నీ తిరగడం అయితేనేమి, ఋషులను కలుసుకోవడం అయితేనేమి, ఇవన్నీ సాధించేశాడు ఆయన. అలాగే ఈ మార్కండేయ మహర్షి వస్తే కూడా ఆయన అనేకమైన ప్రశ్నలు వేశాడు. ఆయన ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. ఆ పరంపరలో మనకు ఆయన మార్కండేయుడు చిరంజీవి కదా, అందుకని ఆయన కల్పాంతంలో ఎలా ఉంటుంది, ఈ యుగం అంతా అయిపోయినప్పుడు ఎలా అయిపోతుంది అని అన్ని విషయాలు తెలుసుకుంటాడు ధర్మరాజు. దానిలో వస్తూ అప్పుడు అడుగుతాడనమాట ధర్మరాజు ఏమని, మహర్షి, ఈ మన ఇక్ష్వాకు వంశంలో కువలయాశ్వుడు అనే ఆయనకి దుందుమారుడు అనే పేరు వచ్చింది, అది ఎలా వచ్చింది, అది ఎందువల్ల ఆయనకు అట్లాంటి పేరు ఎందుకు మారిపోయింది, ఈ విషయాల గురించి నాకు వివరంగా చెప్పవలసింది అంటే అప్పుడు మార్కండేయ మహర్షి చెప్తున్నాడు ఏమని, ధర్మరాజా, పూర్వకాలంలో ఉదంకుడు అనే ఒక ఋషి ఉన్నాడు. ఆయన విష్ణుమూర్తి కోసంగా చాలా కాలం తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆయన తపశ్శక్తికి మెచ్చుకొని విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఆ విష్ణుమూర్తి అడిగాడు, ఏం వరం కావాలి నీకు అని. నాకు వరాలు ఎందుకయ్యా, నువ్వు ప్రత్యక్షం కావడం నాకు కావాల్సిన వరం, అసలు ఇదే గొప్ప వరం అని చెప్పి ఆయన స్తోత్రం చేస్తాడు విష్ణుమూర్తిని వర్ణిస్తూ చేసి, ఇదే నా భాగ్యం, ఇది చాలు నాకంటాడు. అప్పుడు విష్ణుమూర్తి నీవు అని అంటూ ఇంకా అడుగుతాడు ఆ ఉదంకుడు, ఏమో ఎంత బాగా అడుగుతా అండి, నేను నా జీవితకాలంలో సత్యం సత్యమే పలకాలి, ధర్మాన్ని ఆచరించాలి, నా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, సర్వకాల సర్వావస్థల్లో నీ నామజపాన్ని నేను వదిలిపెట్టకూడదు, నీ మీదే నా మనసు లగ్నమై ఉండాలా, అటువంటి భాగ్యాన్ని కలిగించమని అడుగుతాడు. ఇది అందరూ అడిగే కోరికే, నీవు నీవు నీకు తగిన కోరిక కోరావు, కానీ నేను ఇంకో విషయం నీకు చెప్పాలి, నీ వల్ల ఒక గొప్ప కార్యం సా సాధించబోతున్నావు నువ్వు, నీ వల్ల ఇక్ష్వాకు వంశంలో ఉండేటువంటి రాజుకి నువ్వు ప్రోత్సహించి దుందుడు అనే ఒక రాక్షసుని సంహారానికి నువ్వు కారకుడు అవుతావు అని చెప్పి వెంటనే విష్ణుమూర్తి మాయమైపోతాడు.
ఇక ఈయన వచ్చేసి ఆ ఉదంకుడు తన తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అది వచ్చేసి మరుదేశం అనే దగ్గర ఆయన ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో హాయిగా మళ్ళీ ఆయన ఆశ్రమ కార్యక్రమాలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఇలా ఉంటే ఈ ఇక్ష్వాకు వంశంలో బృహదశ్వుడు అనేటువంటి బృహదశ్వుడు అనే ఆయన ఆయన తన పరిపాలనా కాలం అంతా సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలన చేసి ఇక వానప్రస్థానానికి వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరుతుంటాడు. అటువంటి సమయంలో ఈ ఉదంక మహర్షి ఆయన పోతాడు. పోయేసి, మహాప్రభో, మీరేమో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు అడవులకు వెళ్ళిపోవాలని చెప్పేసేసి, కానీ మేము మా ప్రాంతంలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నాం, దీన్ని నువ్వు సాధించగలవాడు నువ్వు ఒక్కడివే, కాబట్టి నువ్వు ఇప్పుడు ఇప్పుడెలా వెళ్ళిపోతావు అడవులకి అని చెప్పి బతిమలాడతాడు. అప్పుడు ఆయన బృహదశ్వుడు అడుగుతాడు, అసలు ఎందుకు ఇంతదిగా నన్ను అడుగుతున్నావు, మీకు వచ్చిన సమస్య ఏంది అసలు, ఎందుకు ఆ విషయం ఎందుకు నాకు చెప్పవలసింది అంటాడు. అప్పుడు ఆయన చెప్పుకుంటూ వస్తాడు. ఒకప్పుడు ఆ మధుకైటభులని రాక్షసులు ఉన్నారు, వాళ్ళకు ఒక కుమారుడు ఉన్నాడు, వాడి పేరు దుందుడు. ఆ దుందుడు అనేవాడు ఏం చేస్తున్నాడంటే తా బ్రహ్మదేవుడి కోసంగా ఒంటికాలిపై బొటనవేలిపై నిలబడి ఆయన ఘోరమైన తపస్సు పదివేల సంవత్సరాలు చేశాట. వాడు వాడు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యాట. ఏం వరం కావాలి నీకు అంటే, నాకు దేవతల చేత కానీ యక్షుల చేత కానీ కిన్నెర కింపురుషాది విద్యాధర ఏ ఎటువంటి వారి చేత కూడా నాకు మరణం లేకుండా ఉండుగాక అని వరం కోరాడు. అలాగే అవుతుంది పో అని ఆయన వరం ఇచ్చేశాడు. ఇక దాంతో వాడు ఏం చేస్తున్నాడంటే వచ్చి వాడు చేసే విధవ పని ఏంటంటే, వాడి వాడు తపస్సు చేసినంత కాలమేమో ఇంద్రియ నిగ్రహం కలిగి వాడు చాలా చక్కగా ఉన్నాడు. ఎప్పుడైతే వరాలు పొందాడో వాడు వచ్చేసేసి ఇక్కడ ఈ మరు మరుదేశం అనేటువంటి ఈయన ప్రాంతంలో, ఈయన ఉండే ప్రాంతంలో, ఉదంకుడు ఉండే ప్రాంతంలో అక్కడ సముద్రం ఉంటే సముద్రం ఒడ్డున ఇసుకలో అతడు పెద్ద బిలం చేసుకొని దాని లోపల పోయి పడుకున్నాడు. పడుకొని వాడి యొక్క శక్తి ఎంత గొప్పదో చూడండి. వాడు సంవత్సరానికి ఒకసారి గాలి పీల్చి గాలి వదులుతాట. ఆ వదిలినప్పుడు మాత్రము చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా అగ్నిజ్వాలలు వచ్చి అన్నీ అంటుకుంటాయట. అది కూడా కాకుండా భూమి కంపిస్తుందట. ఆ విధంగా వారం రోజుల పాటు చుట్టుపక్కల ప్రాంతం అంతా కంపిస్తూ భయంకరమైన జ్వాలలు వచ్చేసేసి ఆ ప్రాంతం అంతా కూడా అంటుకుపోతూ ఉంటుందట. వాడి యొక్క ఆ విధంగా ఉంది వాడి యొక్క శక్తి.
అది వాడికి ఎవరు చెప్తారు? పైన వాడు కనిపిస్తుంటే కదా, పోయి సముద్రం ఇసుకలో పోయి బిలం చేసుకుని దాని లోపల కూర్చోన్నాడు, సొరంగంలో కూర్చోన్నాడు, పైకి కనిపించడంలో వాడు వాడు గాలి వదిలితేనే అగ్ని జ్వాలలు వస్తాయట. పైన ఇసుకంతా పైకి ఎగ్గిసి పడుతుందట ఇంత ఎత్తున, అవంతా అదంతా చుట్టుపక్కలంతా ఆక్రమించేస్తుంది ఆ ఇసుకంతా. అంత భయంకరమైన రాక్షసుడు వాడు. ఈత ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. పైన వాడు విష్ణు ద్వేషి, ఎందుకంటే తన తండ్రులు మరణించింది విష్ణువు వల్ల అని చెప్పేసి అతడు విష్ణువు మీద ఇంద్రుడి మీద అనేక సార్లు యుద్ధాన్ని కూడా వెళ్ళాడు, ప్ర ప్రయత్నం చేశాడు, కానీ అతను ఓడిపోయాడు. ఈ ఈ విధంగా అతని వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం, మేము అక్కడ తపస్సు చేసుకోవడానికి లేకుండా మాకు ప్రశాంత భంగంగా ఉంది, అందువల్ల మీరు వచ్చి మమ్మల్ని రక్షించవలసింది అని చెప్పి ఆ ఉదంకుడు కోరాడు. కోరితప్పుడు బృహదశ్వుడు అన్నాడు, నేను ఇప్పుడు నిర్ణయం చేసేసుకున్నాను, నేను వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోవాలని నిర్ణయం చేసేసుకున్నాను. పైన నా రాజ్యభారాన్ని కూడా నా కుమారుడిని కువలయాసుడిగా ఇచ్చేసాను కూడా, అప్పగిచ్చేసాను కూడా. కానీ మీరు గ్రహించవలసింది ఏంటంటే ఆ కువలయాసుడు, నా కొడుకైన కువలయాసుడు కూడా చాలా గొప్ప బలవంతుడు, ధైర్యవంతుడు, పరాక్రమం కలవాడు. పైన అతనికి ఇరవై ఒక్క వేల మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు అంతటి ధైర్య సాహసాలు కలవాళ్లే. కాబట్టి మీ కార్యక్రమాన్ని వాళ్ళు సాధించగలుగుతారు అని చెప్పి ఆయన వెంటనే ఆ కువలయాసుడిని పిలిచి, ఇదిగో ఈ ఉదంక మహర్షి అడుగుతుంటే ఆయన కోరిక నెరవేర్చండి, నేను మాత్రం వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆ బృహదశ్వుడు కాస్త వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే కువలయాసుడు మళ్ళీ ఈయన అడిగి అన్నీ చెప్పించుకొని వీళ్ళ పడుతున్న ఇబ్బందులన్నీ తెలుసుకొని, అయితే మేము మేము వచ్చి మిమ్మల్ని రక్షిస్తాము, మాకు ఆ ప్రాంతాన్ని చూపించమని చెప్పి తన ఇరవై ఒక్క వేల మంది స కొడుకులతో సైన్యంతో బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి అక్కడంతా చూసేసరికి పెద్ద దిబ్బలు దిబ్బలుగా పడిపోయినది ఆ ఇసుకంతా. ఈ ఇరవై ఒక్క వేల మంది కుమారులంతా ఏం చేశారంటే వారం రోజుల పాటు ఆ ఇసుకంతా తవ్వి తవ్వి తీశారు. అన్ని నాలుగు దిక్కులా పోయి అంతటా ఆ ఇసుకంతా తీసి పక్కకు తీసి పోసారు. పోసేసరికి అప్పుడు ఆ దుందు మొదలు దాని వాడు నిద్రపోతాడు. వాడు మంచి నిద్రలో ఉన్నాడు వాడు. ఆ సంవత్సరం పాటు నిద్రపోతాడు వాడు, అలా నిద్రపోతున్నాడు వాడు. వాడిని చూడంగానే ఇంకా ఈయన సైన్యం అంతా పోయేసి బల్లాలు అవన్నీ తీసుకొని, రోకళ్ళు రో అన్నీ తీసుకొని శూలాలు అన్నీ వేసి గుచ్చారు, కొట్టారు. ఎన్ని చేస్తేనో వాడు ఎప్పటికో నిద్ర లేచాడు. కానీ నిద్ర లేచాడు, లేచి లేవంగానే వాడు వాడు గాలి పీల్చుకొని వదిలితే జ్వాల వస్తుంది కదా వాడి ముక్కులో నుంచి అంతా. ఆ విధంగా వాడిలోంచి అగ్ని జ్వాలలు వచ్చేసాయి. వచ్చి రాగానే ఈ ఇరవై ఒక్క వేల మంది పిల్లలు, ముగ్గురు పిల్లలు తప్పించి మిగతా అందరూ కాలి భస్మం అయిపోయారు. చూస్తూ ఉండంగానే సైన్యం అంతా కాలిపోయింది. అప్పుడు ఈ కువలయాసుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే కువలయాశ్వుడికి ఒక శక్తి, తన శక్తిని అతనిలో ప్రవేశింపజేస్తాడు. అంటే ఆ సామాన్యులు ఎవరు వాడిని సంహరించలేరన్నమాట. అందువల్ల విష్ణుమూర్తి తన శక్తిని అతనిలో ప్రవేశింపజేస్తాడు. అందుకనే ఆయన యుద్ధానికి వచ్చేటప్పుడు ఆకాశంలో ఆ అశరీరవాణి మాట్లాడుతుంది. ఏమని? ఈ కువలయాసుడు పుష్పపుష్పం కురిపిస్తూ చెప్తారన్నమాట. ఈ కువలయాసుడు వచ్చి ఆ దుందుమారుడిని సంహరిస్తాడు, అందువల్ల ఇతను దుందుమారుడు అనే పేరు ఇతనికి వస్తుంది అని చెప్పి అశరీరవాణి మాట్లాడుతుంది, ఆకాశవాణి మాట్లాడుతుంది. అప్పుడు ఈ విషయము ఆ దానిలో వచ్చేటప్పుడు వాడికి శుభ సూచకాలన్నీ కనిపిస్తాయి ఆయనకి. కానీ ఇప్పుడేం జరిగింది, ఒక్కసారిగా తన పిల్లలందరూ కాలిపోయారు, సైన్యం కాలిపోయింది. ఇంకా అప్పుడు ఈయన విజృంభించేసేసి తన యోగ శక్తితో యోగశక్తిని నిద్ర లేపేసేసి ఆ యోగ శక్తి ద్వారా ఏమైపోతుంది, తన శరీరం అంతా కూడా జలధారలు కర కాలతట్టు ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు ఆ దుందుమారుడు విజృంభించి బాణాలు వేయంగానే వాడు తన అగ్నిజ్వాలలు ప్రదర్శించాడు. ఎంత అగ్ని వస్తున్నా అదంతా చల్లారిపోతుంది, ఈయనలో అంతా నీరుగా జలధార రావడం వల్ల. ఈ విధంగా కువలయాసుడు అప్పుడు చూశాడు, ఓ ఇంత వీడి ఈ విధంగా ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఎలా బతకాలి అసలు వాడి అగ్నిజ్వాలకి. అంటేనే ఆయన కువలయాసుడు విజృంభించి వాడి మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ప్రయోగించంగానే అన్ని దిక్కుల నుంచి అగ్నిజ్వాలలు పుట్టుకొచ్చి ఆ అగ్నిజ్వాలన్నీ వచ్చి వాడిని వాడి శరీరాన్ని మొత్తాన్ని కాల్చేస్తాయి ఒక్క దెబ్బకి. అప్పుడు వాడు మరణిస్తాడు. వెంటనే దేవతలు మునులు అందరూ రా ఆకాశంలో నిలబడి ఈ అద్భుతాన్ని చూస్తుంటే వాళ్ళందరూ తెలుసుగా విష్ణుమూర్తి అంశం చెప్పి వెంటనే జయ జయాధ్వానాలు చేసేస్తారు. అప్పుడు దేవతలందరూ అడుగుతారు, ఓ కువలయాసుర నీకేం కోరిక చెప్పు తీరుస్తామంటారు. ఆ కువలయాసుడు నాకేమీ కోరికలు లేవు, నాకు ఎప్పటికీ ఈ విధంగా మా విష్ణు భక్తి ఉండేటట్టు భాగ్యాన్ని కలిగించండి, అంతకుమించి నాకేం అక్కర్లేదు అని చెప్తాడు. అప్పుడు దేవతలు అనుగ్రహించి ఆయన చనిపోయిన ఇరవై ఒక్క వేల మంది ఆ సైన్యాన్ని అందరినీ బతికిస్తారు. బతికిచ్చి నీవు నిష్కారణంగా మరణించారు కాబట్టి ఇది దేవకార్యం, వాడి మరణించడం కాబట్టి ఇది సాధించావు కాబట్టి నీకు ఇది ప్రతిఫలంగా ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రకటించేస్తారు. వెంటనే ఆ ఇరవై ఒక్క వేల మంది బతికి వచ్చేస్తారు. అప్పుడు ఈ విధంగా ఆ కువలయాసుడి, అప్పుడు మార్కండేయ మహర్షి చెప్తున్నాడు, ఈ విధంగా ఆ కువలయాసునికి ఈ దుందుమారుడు మారుడు అనే పేరు వచ్చేసింది. అతను సంహరించడం వల్ల ఆ పేరు వచ్చేసింది, శాశ్వత నామంగా మిగిలిపోయింది. అతనికున్న కువలయాసుడి పేరు కాస్త ఆ మరుగున పడిపోయింది అని చెప్పి ఆ మార్కండేయ మహర్షి చెప్తాడు. ఈ విధంగా చూడండి, ముగ్గురు పాత్రలు దీంట్లో ముఖ్యమైనది వీడు పదివేల సంవత్సరాలు తపస్సు చేసిన దుందుమా దుందుడు సాధించింది ఏంది? ఇతరుని హింసించడం తప్ప ఏమీ సాధించలే వాడు. వాడు పైన తమో గుణంలో ఉండిపోయాడు, నిద్రలో మునిగిపోయాడు వాడు అంత సాధించి. అంటే వాడు సత్వగుణంతో ఉండి ఇంద్రియ నిగ్రహం కలిగి ఉన్నాడు, మళ్ళీ ఇంద్రియ నిగ్రహం కోల్పోయి అందరు రజోగుణంతో పోయి దేవతలతో యుద్ధం చేశాడు, మళ్ళీ వచ్చేసి తమో గుణంలో పడిపోయి నిద్రపోయినాడు. అన్ని అన్ని గుణాలు వాడి వాడిలోనే కనిపించేసాయి మనకి. ఇంకా ఉదంకుడి యొక్క వృత్తాంతం చెప్పనివ్వలేదు. విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి ఆయన కనిపిస్తే ఏమీ వద్దు అని చెప్పి ఆ సత్వగుణంతో ప్రకటించుకున్నాడు. ఇక బరకపోతే ఉండే వీళ్ళు బృహదశ్వుడు కానీ కువలయాశ్వుడు కానీ వాళ్ళు కూడా గొప్పగా ప్రవర్తించారు. ఇక్కడ వాళ్ళు సాధారణమైన రాజులైనా కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల, వాళ్ళ ఇతరులకు హితం చేయాలనే ఉద్దేశంతో ఉన్నందువల్ల వాళ్ళు కువలయాశ్వుడు కాస్త దుందుమాధుడుగా పేరు పొందాడు. ఈ విధంగా భారతంలో ఇటువంటి కథలు చాలా ఉన్నాయి. ఇంకొక అంశంతో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.